మంగళాద్రి క్షేత్రంలో ప్రభుజందరికీ కూడా శ్రీ మంగళాద్రి పానకాల లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క దివ్య మంగళాశాసనాలు ఈ క్రోధినామ సంవత్సరంలో భక్తులందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని చెప్పేసి స్వామి యొక్క దివ్య మంగళాశాసనాలు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క దేవస్థానం నుంచి ప్రజలందరికీ కూడా స్వామి యొక్క దివ్య మంగళాశాసనం అందిస్తున్నాము. ఈ యొక్క సంవత్సరం మొత్తం కూడా అందరూ సుఖశాంతులతో ఉండాలని చెప్పేసి స్వామివారిని మీ అందరి తరపున స్వామిని వేడుకొంటున్నాము. జయ నారసింహ, జయ జయ నారసింహ.
మంగళాద్రి క్షేత్రంలో ఉగాది వేడుకలను ఘనంగా నిర్వహిస్తున్నారు. శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం దిగువ ఎగువ సన్నిధుల్లో భక్తులు పెద్ద సంఖ్యలో స్వామివార్లను దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. దిగువ సన్నిధిలో పంచాంగ శ్రవణ ఏర్పాట్లు చేశారు.
వాళ్ళకి ఐదు లక్షలు ఐదు లక్షలు నేను తీసుకోవాలి. వాళ్ళు ఎందుకు తీసుకుంటున్నారు ఏది అని అడిగేవాడిని. ఆ ఉద్యోగం లేదు. ఇవన్నీ అసలు మనం అమెరికా ఫారెన్ ఒక రకంగా ఉంటుంది, మన ఫారెన్ ఒక రకంగా ఉంటుంది.
మేలుకొనుమయా మమ్మేలుకొనుమయా, మేలుకొనుమయా మమ్మేలుకొనుమయా.
చెప్పండి, వస్తున్నామండి.
ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకొని నగరంలోని వస్త్ర వ్యాపార దుకాణాలు, షోరూముల్లో పలువురు వ్యాపారులు దసరాలు పెట్టుకొని తమ వ్యాపారాభివృద్ధిని కాంక్షిస్తూ ప్రత్యేక పూజలు జరిపారు. నగరవాసులు షడ్రుచుల సమాహారమైన ఉగాది పచ్చడిని ఆస్వాదించారు.
మన మంగళాద్రి క్షేత్రంలో మన యొక్క మంగళాద్రి క్షేత్రానికి స్వయంయుక్తంగా స్వామివారు కృతయుగంలో స్వయంభూగా స్వామి ఇక్కడ ఉగ్రనారసింహుడుగా వెలిచారు స్వామి. అదేవిధంగా కింద స్వామివారికి పాండవులు ప్రతిష్ఠ చేశారు లక్ష్మీ సమేతంగా స్వామిని ద్రోపరయుగంలో. ఇది ఒక పుణ్యక్షేత్రం. అదేవిధంగా ఈ మంగళాద్రి క్షేత్రంలో స్వామివారు మూడు చోట్ల ఉండటం అనేది త్రిముఖంగా స్వామివారి యొక్క దివ్య మంగళాశాసనాలు మనందరికీ కూడా. ఈ యొక్క క్రోధినామ సంవత్సరంలో ఈ యొక్క ఉగాది రోజున, ఉగాది అంటే ఈ యొక్క ఆది అంటే యుగము మొదలైనటువంటిది ఉగాది అంటారు. ఈ ఉగాది రోజున ఈ క్రోధినామ సంవత్సరంలో మనము స్వామివారికి విశేషంగా తెల్లవారుజామునే వైఖానస ఆగమయుక్తంగా స్వామివారికి విశ్వక్షేణారాధన, పుణ్యావచనము, అష్టదిక్పాలక పూజ, అదేవిధంగా స్వామివారికి పాలాభిషేకం మరియు పన్నెండు రకాల ద్రవ్యాలతో విశేషంగా స్వామివారికి పంచామృత అభిషేకం జరిగింది స్వామికి. తదనంతరం స్వామివారికి విశేష అలంకరణము, తీర్థగోష్ఠి జరిగింది. ఈ రోజున స్వామివారికి బ్రహ్మోత్సవాల్లో భాగంగా చివరి రోజునటువంటి పదహారు రోజుల పండుగ స్వామికి. ఈ పదహారు రోజుల పండుగ రోజు స్వామివారికి మళ్ళీ మన శాంతి కళ్యాణ మహోత్సవం చేసుకుంటున్నాం ప్రతి సంవత్సరం కూడా ఆచారంగా పద్ధతిగా స్వామివారికి. ఈ రోజున శాంతి కళ్యాణ మహోత్సవం మూడు గంటలకి పంచాంగ శ్రవణంలో ఈ క్రోధినామ సంవత్సరంలో ఏ రాశుల వారికి ఏ విధంగా ఉంటాయో అవన్నీ తెలియపరచడానికై స్వామివారు అక్కడ బయట మన కోసం వేయించేసి ఉంటారు. అక్కడ ఆ మండపంలో శ్రీకృష్ణదేవరాయ మండపంలో స్వామివారిని ఉయ్యాలలో వేంచేపు చేసి ఆయన ఎదురుగా మనమందరం కూడా ఆసీనులై స్వామి యొక్క దివ్య మంగళాశాసనాలు అందుకుంటూ మన యొక్క రాశి ఫలాలు ఏ విధంగా అవుతా ఉన్నాయో దాంట్లో ఎటువంటి దోషాలు కానీ ఎటువంటి భయాలు కానీ ఉన్నా కానీ పోయే విధంగా స్వామివారు నేనున్నాను మీ అందరికీ, నా పాదాన్ని ఆశ్రయించిన వాళ్ళందరికీ కూడా మీ అందరికీ నేను సంరక్షకుడిగా ఉండి మీ అందరినీ నేను కాపాడుతూ ఉన్నా అని చెప్పేసి స్వామి శ్రీదేవి భూదేవి సమేతుడై అభయహస్తం ఇస్తూ వరదహస్తంతో స్వామివారు ఆయన యొక్క పాదాలు చూపిస్తూ ఉంటారు. అటువంటి దివ్యమంగళ రూపం అంటే శ్రీ పానకాల లక్ష్మీ నారసింహస్వామి వారిని దర్శన భాగ్యం చేసుకొని వారి యొక్క దివ్యమంగళాశాసనాలతో మన యొక్క ఈ యొక్క సంవత్సరంలో మన యొక్క రాశి ఫలాల్లో ఎటువంటి దోషాలు ఉన్నా పోగొట్టాలని చెప్పేసి స్వామి యొక్క పాదపద్మాలను వేడుకున్నట్లయితే మనకు ఎటువంటి దోషాలు ఉండవు. ఎటువంటి గ్రహ దోషాలు కానీ జాతకరీత్యా కానీ ఈ వారి ఈ యొక్క సంవత్సరంలో మనకి జరిగేటువంటి అపశృతులు కానీ ఎటువంటి అన్ని పోయి సుఖశాంతులతో విరజిల్తామని చెప్పి స్వామి యొక్క దివ్య మంగళాశాసనాలు. ఈ యొక్క క్రోధినామ సంవత్సరంలో స్వామివారికి మనము బెల్లంతో కానీ పటిక బెల్లం కానీ స్వామివారికి పానక నివేదన చేసి ఇచ్చినట్లయితే, తులసి దళార్చన చేసుకున్నట్లయితే మనం మంచి ఉన్నతమైన స్థానంలో ఉంటామని చెప్పేసి ఈ యొక్క క్రోధినామ సంవత్సరంలో చెప్పబడింది. ఈ నరసింహస్వామి వారికి గండదీపం వెలిగిచ్చేసి గండాలు మొక్కున్నట్లయితే మనకి గండాలు పోతాయని చెప్పేసి ఈ యొక్క క్రోధినామ సంవత్సరంలో చెప్పబడింది. ఈ నరసింహస్వామి వారిని ఎవరైతే ఈ యొక్క క్రోధినామ సంవత్సరంలో ప్రతినిత్యము స్వామివారి యొక్క దర్శన భాగ్యాన్ని చేసుకొని వారి యొక్క తీర్థాన్ని స్వీకరించి పాదపద్మాలు శిరసన పెట్టించుకున్నట్లయితే వాళ్ళకి నిత్యము కూడా ప్రశాంతమైన జీవితము సుఖశాంతులతో విరజల్లుతారని చెప్పేసి వారి వారి కుటుంబంలో అందరూ కూడా మంచి ఉన్నతమైన స్థానంలో ఉంటారని చెప్పేసి ఈ క్రోధినామ సంవత్సరంలో చెప్పబడింది. కాబట్టి నరసింహస్వామి వారి యొక్క దర్శన భాగ్యాన్ని ప్రతినిత్యము చేసుకొని వారి యొక్క కృపా కటాక్షాలు అందరూ పొంది నిత్యము కూడా స్వామి యొక్క పాదపద్మాలను సేవించుకోండి, స్వామి యొక్క తీర్థప్రసాదాలు స్వీకరించండి. ఈ రోజున సాయంత్రం మూడు గంటలకు స్వామివారికి క్రోధినామ సంవత్సర పంచాంగ శ్రవణం, తదనంతరం స్వామివారు రానేటువంటి భక్తులందరికీ కూడా స్వామివారి దర్శన భాగ్యాన్ని కల్పించటకై గరుడ వాహనం మీద స్వామి దర్శన భాగ్యాన్ని మనకు కల్పిస్తూ ఉంటారు. పదహారు రోజుల పండుగ సందర్భముగా స్వామివారికి ఈ రోజున రాత్రి ఎనిమిది గంటలకి సహస్ర రోజా పుష్పాలతో, గులాబీ పుష్పాలతో స్వామివారికి సహస్రనామార్చన జరుగుతుంది. తదనంతరం తీర్థగోష్ఠి అయిన తర్వాత స్వామివారికి ఏకాంత సేవగా అద్దాల మహా మండపంలో స్వామివారికి ఏకాంత సేవ కార్యక్రమం కూడా జరుగుతుంది. ఈ రోజుతో స్వామి యొక్క బ్రహ్మోత్సవాల్లో చివరి ఘట్టంగా పదహారు రోజుల పండుగతో ఈ కార్యక్రమాలన్నీ కూడా ముగుస్తున్నాయి. కాబట్టి స్వామివారి యొక్క దివ్య మంగళాశాసనం అందరూ పొందవలసిందిగా కోరుతున్నాం. జై నారసింహ, జై జై నారసింహ.